లొంగినట్టు అక్కడ సీఎం రమేష్ రికమెండేషన్ పనిచేసింది, ఇక్కడ గిడ్డీశ్వరి భయపెట్టడం పనిచేసింది, అక్కడ రాజుది పనిచేసింది.
హ్మ్. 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 అవును.
అక్కడ అంటే మిగతా వాళ్ళందరూ ఉన్న అభ్యర్థి మీద వ్యతిరేకించడం వల్ల ఇంకోటి డాక్టర్ గారు పనిచేశారు, అవతల ఉన్నటువంటి డాక్టర్ గారు పనికి రాలేదు.
ఎంఎస్ రాజు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది అక్కడ జరిగిన వ్యవహారం.
ఇందులో మొత్తం చంద్రబాబు గారి భయమే కనిపిస్తుందా? చాణక్యం ఎంతవరకు చూడొచ్చు?
చాణక్యమేం లేదు. ఈ దఫా చెప్పాలంటే గందరగోళం కనబడుతుంది. ఇంతకు ముందు ఎన్నోసార్లు పొత్తులు జరిగినాయి, కానీ పొత్తుల సందర్భంలో ఒక పార్టీ వాడిని ఇంకో పార్టీలో చేర్చుకుని కండవాలేసి ఇచ్చింది ఈ రోజు వరకు తెలుగుదేశం కమ్యూనిస్టు, తెలుగుదేశం కమ్యూనిస్టు కాంగ్రెస్ వీటిలో ఎప్పుడూ జరగల.
హ్మ్. హ్మ్.
బీజేపీ తెలుగుదేశం పొత్తుల్లో కానీ ఏనాడు జరగల.
హుహు. హ్మ్.
అయితే సీటు మార్చుకున్నారు కానీ ఈవెన్ గతంలో పొత్తుల్లో ఎప్పుడైనా సరే అట్లా జరిగిందా?
అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ కాంగ్రెస్ తెలుగుదేశం పొత్తు పెట్టుకున్నారు కదా.
కానీ అదే ఇప్పుడు ఇటువంటి మార్పులకి కమ్యూనిస్టులు కూడా అంగీకరించరు అంటారు. అలాంటిది బీజేపీ అంగీకరించేస్తుంది అది నేను.
బీజేపీలోకి ఇది ఒక్కటే కదా, అనపర్తిదే కదా.
అదే. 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 హ్మ్.
జనసేన దరిద్రం బీజేపీ కంటింది.
హ్మ్.
వాళ్ళతో తిరిగి 6 నెలల సావాసం చేస్తే అటు ఇటు అవుతారంటారు కదా, అది కూడా రాష్ట్ర నాయకత్వానికి పట్టించేడు అది అంతే.
హ్మ్. హ్మ్. ఇంకేమన్నా చూస్తామా నామినేషన్‌లు అయ్యేలోపు ఇటువంటి మార్పులు ఉంటాయా?
ఇంకా ఉంటాయి. ఇప్పుడు రెబల్స్ కొంతమంది వేస్తున్నారు, వాళ్ళని పిలిపించి మాట్లాడతారు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఓకే అన్నోళ్ళు ఒక రకం, కాదు బొమ్మన్నోళ్ళు ఇంకో రకం.
హ్మ్. ఇది ఎలా చూడాలి? సెటిల్మెంట్ రాజకీయాలా? బుజ్జగింపు రాజకీయాలా?
అసమర్థ రాజకీయం అంతే.
హ్మ్.